తెలంగాణలో మరింత బలపడి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అధికారాన్ని అందుకునే దిశగా బీజేపీ అడుగులు వేస్తుంది. గత ఎన్నికల్లో బీసీ నినాదంతో ఎన్నికలకు వెళ్లి మెరుగైన ఫలితాలను సాధించింది. అందుకే ఈసారి బీసీలో కీలక నేతకు రాష్ట్ర సారథ్య బాధ్యతలు అప్పగించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఈటలకు తెలంగాణ బీజేపీ అధ్యక్ష బాధ్యతలను అప్పగించే అవకాశాలున్నాయని రాష్ట్ర బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ప్రస్తుతం బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి బాధ్యతలు నిర్వహిస్తున్నారు. బీజేపీలో ఒక వ్యక్తికి ఒకే పదవి అనే సూత్రం ఆధారంగా ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి త్వరలో తెలంగాణ అధ్యక్ష బాధ్యతల నుంచి వైదొలగనున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చే బాధ్యతలను ఈటలకు అప్పగించనున్నారు. దానికి ఇప్పటి నుంచి గ్రౌండ్ వర్క్ మొదలుపెట్టినట్టు తెలుస్తోంది. కొత్త అధ్యక్షుడిని వీలైనంత త్వరగా ఎంపిక చేయాలని అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఈటల విషయంలో అధిష్టానం ఏకాభిప్రాయానికి వచ్చినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు మల్కాజ్గిరి నుంచి విజయం సాధించిన సర్వే సత్యనారాయణ అప్పటి మన్మోహన్ మంత్రి వర్గంలో మంత్రిగా పనిచేశారు. ఇప్పటి వరకు మల్కాజ్గిరి నుంచి విజయం సాధించిన సర్వే సత్యనారాయణ అప్పటి మన్మోహన్ మంత్రివర్గంలో మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మల్లారెడ్డి తెలంగాణ కేబినెట్ మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన రేవంత్ రెడ్డి ఏకంగా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గెలిచి ముఖ్యమంత్రి అయ్యారు. దీంతో ఈ స్థానం నుంచి విజయం సాధించిన అభ్యర్థులకు లక్ కలిసొస్తుందనే సెంటిమెంట్ ఏర్పడింది. ఈ క్రమంలో ఈటలని బీజేపీ చీఫ్గా నియమించబడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈటలకి ఉన్న బలం, ఉద్యమ నేపథ్యం, బీసీ కార్డు పనిచేసి తెలంగాణలో బీజేపీ బలపడుతుందని అధిష్టానం విశ్వాసం వ్యక్తం చేసినట్టు సమాచారం. ఈ క్రమంలోనే ఈటల పేరు ఖరారైంది. త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే ఛాన్స్ ఉందని తెలుస్తోంది.